H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇది చేవూరు వారి వరదాచారి గారు అనేసి విశ్వబ్రాహ్మణ వంశీకులు ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది అయోధ్య నగరు, విజయవాడకి బస్ స్టాండ్కి దగ్గర దగ్గర రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది ఇది ఏకశిలా విగ్రహం ఆంజనేయ స్వామి. ఆయన పేరు వచ్చేసి సంకట విమోచన వీరాంజనేయ స్వామి దేవస్థానం. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ సంవత్సరం. యాభై సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణం కానివ్వండి, అలాగే హనుమ జయంతి కళ్యాణం కానీ చేయడం జరుగుతుంది. ఈ పేటలో చాలా విశిష్టత కలిగిన దేవాలయంగా ఇది బాగా పేరు పొందింది. అట్లాగే ఇంకా అనేక మంది భక్తులు వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలు ఇక్కడ తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటి అంటే, రాముల వారి కళ్యాణం చేసే ముందు పసుపు కొట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ పసుపుని దగ్గర దగ్గర ముత్తైదులు దంపతులుగా వచ్చి కొడుతూ ఉంటారు. ఆ పసుపుని కళ్యాణానికి తలంబ్రాలుగా కానీ అట్లాగే ఇక్కడ సమారాధనకు కానీ వాడడం జరుగుతుంది. ఆ తర్వాత కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఈ కళ్యాణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ దంపతులకి కళ్యాణం రామలక్ష్ములకి తలంబ్రాలు అనేది దంపతులుగా పోస్తుంటారు. దంపతులుగా కాకుండా కూడా విడిగా కూడా అనేక మంది వచ్చి పోస్తుంటారు. వాళ్ళ కోరికలు చెప్పుకుంటారు ఇక్కడ. ఆ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ కళ్యాణం కోసం కూడా మాకు అవకాశం ఇవ్వండి అని కోరుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇద్దరు దంపతులు మేము కూర్చోబెడుతుంటాము. ఈ సంవత్సరం ఇద్దరు దంపతులు కూడా, ఒకళ్ళు హైదరాబాద్ వాస్తవ్యులు, ఇంకో ఆయన నరసరావుపేట వాస్తవ్యులు. వాళ్ళిద్దరూ అమ్మవారి తరపున ఒకళ్ళు, అయ్యవారి తరపున ఒకళ్ళు కూర్చొని కళ్యాణం చేశారు ఇవాళ. అట్లాగే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు బుక్ అయిపోయిందని మేము చెప్తున్నాము. ఇంకొకటి, ఎవరైనా సరే కళ్యాణం చేయించాలి అనుకున్న మరుక్షణం దేవాలయం యొక్క కమిటీ కనుక చెప్పగలిగితే వాళ్ళు రిజిస్టర్లో నోట్ చేసుకుంటారు. అవకాశం ఉన్నంత వరకు కూడా వాళ్ళు ఒక సీరియల్ పద్ధతిగా వస్తారు. దీనికి దాన్ని ఏమంటారు,
ప్రయారిటీ కానీ లాబియింగ్ కానీ
ప్రయారిటీ ప్రకారంగానే వస్తారు. కానీ ప్రయారిటీ ప్రకారంగానే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఎటువంటి రికమెండేషన్ చెల్లవు.
రికమెండేషన్ అనేది ఉండదు. ఎంతమందికైనా సరే ఈ అన్నదానం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మేము కోరుకునేది ఏంటంటే అన్నదానంలో ప్రతి ఒక్కళ్ళు రావాలని, అందులో పార్టిసిపేట్ చేయాలని, అట్లాగే ప్రతి ఒక్కళ్ళ యొక్క వస్తువులు ద్రవ్య రూపేణా కానివ్వండి అందులో వినియోగించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇంకా ఏమన్నా కావాలంటే నువ్వు ఎడిట్ చేసుకో బాబు.
అంతే.
నీకు అందదు అందదు అందదు.
ఇంకోటి, ఈ దేవాలయం యొక్క మూల విరాట్ ఏకశిలా విగ్రహం ఆరడుగుల పిల్లర్లో ఉంటుంది. ఇది ఇది చేసిన ఇది శిల్పి ఎవరయ్యా అంటే ఆ మూర్తిని మీరు చక్కగా దర్శించవచ్చు కూడా.
ముందుకు ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
ఈ ఏకశిలా విగ్రహాన్ని చెక్కింది కూడా బిర్లా మందిరం ఎవరైతే చెక్కి ఉన్నారో ఆ శిల్పుల వల్ల ఈ విగ్రహం చెక్కారు. ఈ విగ్రహాన్ని కనుక మీరు పూర్తిగా పరిశీలించినట్టయితే ఏకశిలా విగ్రహం ఆరు అడుగులు.